హలో ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే మీతో షేర్ చేశాను కదండి ఈ 9 మీటర్స్ ఫ్యాబ్రిక్ గురించి. అంతకంటే తర్వాత 10 మీటర్స్ అయితే ఆర్డర్ ఇచ్చాను. మళ్ళీ ఇంకొక 5 మీటర్స్ ఆర్డర్ ఇద్దామని చెప్తే స్టాక్ అయిపోయింది మేడం, వేరేది మళ్ళీ పంపిస్తామన్నారు. అయితే ఏంటంటే నాకు నమ్మకం లేదనమాట ఇదే క్వాలిటీ వస్తుందని. ఇది వచ్చేసి 500 మొత్తం మీటర్స్ ఉందంట, అవంతా అయిపోయిందంట. నేనే దగ్గర దగ్గర 25 మీటర్స్ తీసేసుకున్నానండి. అయిపోయిందని చెప్పగానే ఇంకా నేనైతే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఇంకా సెర్చ్ చేశాను ఏమైనా ఉన్నాయా ఇలాంటి క్వాలిటీ అని. ఇదే టైంలో నాకు అను ఏఆర్ ఫ్యాషన్ అని ఒక వెబ్ పేజ్ అయితే కనిపించిందండి. వెంటనే ఓపెన్ చేశాను అనమాట. క్వాలిటీ రివ్యూ అన్నీ చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత వాళ్ళతో మాట్లాడాను. నాకైతే సూరత్ నుంచి అయితే 160 రూపీస్కి అయితే ఇచ్చారు, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అని. వాళ్ళు 180 వరకు చెప్పారండి. నాకు 160కి ఇప్పించండి, మా వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు, చాలామంది అడుగుతున్నారు. సూరత్ నుంచి తెప్పించాలంటే చాలా ఇబ్బంది, అతనికి నాకు తప్ప వేరే వాళ్ళకి షిప్పింగ్ ఇవ్వనన్నారు. సో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ అని చెప్తే సరే అని ఒప్పుకున్నారండి. మీరు వెంటనే అను ఏఆర్ ఫ్యాషన్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పి మీటర్ 160కి తీసుకు.